నూట తొమ్మిది నాలుగో వచనం చూద్దాం. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. That meaning అంటే మానట్లేడు. ఇతను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు, అయితే నేను మాత్రం మానటం లేదు. నేను చూపాను ప్రేమను, వారు నా మీద పగబట్టారు, అయినా వారి కొరకు, వారి మార్పు కొరకు, వారి దీవెన కొరకు, వారి ఆశీర్వాదం కొరకు ప్రార్థిస్తూనే ఉన్నా, మానట్లేనని ఇక్కడ కీర్తనాకారుడు చాలా చక్కగా మాట్లాడుతున్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఇటువంటి వారిగా మనం ఉండాలా? ఎల్లవేళలా నిత్యము మానకుండా ప్రార్థించువారు దేవునికి అవసరము. ఎప్పుడు కూడా అలా ప్రార్థిస్తూనే ఉండాలా? మొదటి రాజుల గ్రంథం ఎనిమిది నలభై తొమ్మిది చూస్తే, ఆకాశమను నీ నివాస స్థలమందు నీవు వారి ప్రార్థనలు విన్నపములు విని వారి కార్యములు నిర్వహించి నీకు విరోధంగా చేసిన నీ జనుల తప్పుల చేత నీ విషయమే అపరాధులైరో ఆ తప్పులను వారికి క్షమించి వారి చెరలో నుండి కొనిపోయిన వారిని కనికరించినట్లు వారి ఎడల కనికరం పుట్టించము. నిజమే, మానక మనం ప్రార్థిస్తున్నప్పుడు మన విన్నపాలు వింటాడు, మన యందు కనికరపడతాడు, మనము చేసే కార్యాలన్నింటినీ కూడా చక్కగా నిర్వహిస్తాడు. నీకు విరోధముగా పాపము చేసిన నీ జనుల తప్పుల చేత నీ విషయమే అపరాధులైరో ఆ తప్పులన్నీ క్షమించి వారిని చెరలోని కొనిపోయిన వారిని కనికరించినట్లు వారి ఎడల కనికరం పుట్టించము. నిజమే, సమూయేలు సొలొమోను ప్రార్థిస్తున్నాడు. అలాగే లైవ్ చూస్తున్న మీ జీవితంలో మీరు దేని కొరకైతే ప్రార్థిస్తున్నారో స్టిల్ కంటిన్యూటీగా చేయండి. ఆగకుండా, మానకుండా, వదలకుండా, నీ పట్టుదల వదలకుండా, నీ ప్రార్థన వదలకుండా, నీ విశ్వాసం వదలకుండా, నీ జీవితంలో వదలకుండా చేసే ప్రార్థన గొప్ప కార్యములు తీసుకొస్తుంది. ఓ నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను. మరొక సహోదరి ఏడ్చుకుంటూ ఈ విధంగా అంటుంది, అయ్యా భద్రాచలంలో మీరున్నప్పుడు అనేక అద్భుతాలు జరిగినాయి, మీరు ఏది మాట్లాడినా చక్కగా జరిగిందయ్యా, ఇప్పుడు మీకు మాకు దూరంగా అయిపోయారు. ఒక సహోదరికి మీరు ప్రార్థన చేశారు, గుర్తుందా? ఎవరమ్మా? ఫలానా సహోదరి. నిజమే, అది ఒక గ్రామం, క్రొత్తగా పెళ్ళైంది, ఆ యవనస్తురాలకి దెయ్యం పట్టి బాధపడుతుంది.
ఇప్పుడు ఆ మా మందిరానికి వచ్చి ప్రార్థించినప్పుడు దెయ్యం నుంచి విడుదల పొందింది. కొత్తగా మ్యారేజ్ అయింది, అప్పుడే మ్యారేజ్ అయింది. మళ్ళా ప్రార్థించిన తర్వాత ఆ అద్భుతము జరిగిన తర్వాత కృతజ్ఞత కూడికగా ఆ కుటుంబానికి నన్ను తీసుకెళ్లారు. మా దగ్గర నుంచి ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది భద్రాచలం నుంచి. ఆ ప్రాంతానికి వెళ్ళాను. వాక్యాన్ని బోధిస్తూ పరిశుద్ధాత్మ ద్వారా అందరూ చూస్తుండగా పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఆ సహోదరి వైపు చూసి ఇలాగన్నాను. ఆ పేరు ప్రవళిక, మా సిస్టర్ గారు ప్రవళిక, దేవుడు మీ జీవితాన్ని తాకుతున్నాడు, మీరు కన్సీవ్ అవుతారు, మంచి మగబిడ్డకు జన్మనిస్తారు. అప్పుడే మ్యారేజ్ రెండు మూడు నెలలు అవుతుంది. అంటే దెయ్యం పట్టి విడుదల పొందిందని కృతజ్ఞత కూడికగా నన్ను తీసుకెళ్లారు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రవచించాను. తర్వాత అద్భుత కార్యం ఏంటంటే ఆ సహోదరి కన్సీవ్ అయింది. ఆ తర్వాత ఆ మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ కుటుంబానికి వెళ్ళా, మళ్ళా ప్రార్థించాం, సంతోషించాం, ఆనందించాం. అందరు ఆనందపడ్డారు, ఆ నెరవేర్పు చూశారు. ఇంకా వారి విశ్వాసం పెరిగింది. ఇక మాకు వారికి దూరం నలభై యాభై కిలోమీటర్లు. చిన్న చిన్నగా ప్రార్థనా జీవితాన్ని వదిలేశారు, తగ్గిపోయింది, లోకానికి వెళ్ళిపోయారు. మళ్ళా మామూలు జీవితం అయిపోయింది. ఒక ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా మరి గుర్తుకొచ్చింది ఆ సహోదరి యొక్క జీవితంలో మళ్ళా సేమ్ ప్రాబ్లం, గ్లాడ్ బ్లాడర్లో అనగా ఎక్కడో రాళ్ళు ఏర్పడ్డాయి. మరి రాళ్ళు ఏర్పడినప్పుడు ఆ సహోదరి అంటుంది, అయ్యా మీరు చేసినప్పుడు చాలా అద్భుతం జరిగింది. మొదటగా దెయ్యం వెళ్ళిపోయింది, రెండోదిగా మీరు అన్నట్టుగా మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ కూడా ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యా. అమ్మాయికి బాగలే, నా కోడలికి బాగలే, ప్రార్థన చేయాల. మీరు చెప్పిన ప్రతి మాట కూడా మా జీవితంలో నెరవేరింది. నిజమే, ఎప్పుడైతే ప్రార్థన వదిలేశారో మళ్ళా కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు, అంటే ఇబ్బందులు రావాలని కోరుకుంటలేను, ఇబ్బందులు కలగాలని దేవుని ఉద్దేశం కాదు. ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో ప్రార్థన జీవితాన్ని, అపవాది అక్కడ పనిచేస్తుంది. వ్యాధులు, భయాలు, బలహీనతలు, అంటే ఎప్పుడైతే తగ్గిపోతుందో సమస్యలు పెరగటం ప్రారంభించాయి. నీ ప్రార్థన జీవితం వదలకుండా ఉంటావో అపవాది వదిలి వెళ్ళిపోతుంది, దాని శక్తులు వదిలించబడతాయి. ఏ కీడు, ఏ హాని నీ జీవితానికి నా జీవితానికి కలగదు పిల్లరా. మరి మన జీవితంలో ప్రార్థన వదిలిపెట్టని ప్రార్థనా జీవితంగా నీ ప్రేయర్ నా ప్రేయర్ ఉండాలా? ఉందా అలాగా? అటువంటి ప్రేయర్ లైఫ్ ఉందా? అద్భుతము జరుగుతూనే ప్రార్థన, మేలు పొందుతూనే ప్రార్థన, స్వస్థత జరుగుతూనే, లేకపోతే ఫలాంది ఫలాంది నేను అనుకున్న జరగలే బ్రదర్, అందుకే ప్రార్థన వదిలేసా. ఎంత చక్కగా చెప్తారంటే చాలా చక్కగా చెప్తారు. ఇది రియల్ ఫెయిత్ కాదు, రియల్ ప్రేయర్ వారియర్ కాదు. నిజంగా దేవుని యొక్క ఏర్పాటు, సరి అయిన ఏర్పాట్లు, అభిషేకములు లేనట్టే. కొన్ని బడలికను బట్టి ప్రార్థన చేయకపోవచ్చేమో, తప్పేం కాదు. కానీ వదిలిపెట్టని ప్రార్థన నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తుంది. ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకున్నాను, వదిలిపెట్టనయ్యా. ఏదైనా ఒకటి అనుకుంటే అది ప్రార్థనలో వదిలిపెట్ట, అది జవాబు చూసేదాకా, ఆ కార్యం పొందేదాకా, మీరు ఆ కార్యాన్ని నిర్వహించేదాకా నా జీవితంలో నేను వదిలిపెట్టని ఒక దృఢ నిశ్చయముతో మనం ఉండాలా. అటువంటి వారు కావాలా దేవునికి? అటువంటి జీవితాన్ని దేవునికి ఇవ్వబోతున్నాడు. ఈ చివరి దినాల్లో ఎవరైతే అటువంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటారో వాళ్ళే రాకడలో ఎత్తబడతారు. అంటే వదిలిపెట్టనటువంటి ప్రార్థన దేవునికి కావాలి. విశ్వాసాన్ని, దేవుని సావాసాన్ని, దైవజనుతో నీ సావాసాన్ని వదిలేస్తున్నావంటే లోకంలో కలిసిపోతున్నావని అర్థం. తప్పక కలిసిపోతావు, అపవాది నిన్ను కలిపేస్తుంది. మరలా అంటున్నా, బలహీనత నిన్ను కలిపేసుకుంటది, లోకం నిన్ను కలుపుకుంటది. లోకం నిన్ను కలుపుకోకుండా ఉండాలంటే వదలని జీవితం నీకు ఉండాలి, వదలని ప్రార్థనా జీవితం, నీ ప్రేయర్ లైఫ్, నా ప్రేయర్ లైఫ్ ఉండాలా. నీ స్పిరిట్లో అటువంటి బర్నింగ్ దేవుడిచ్చునుగాక, అటువంటి గ్రేట్ అనాయింటింగ్ నీకు నాకుండునుగాక. మీ సమస్యలు యేసునామములో తొలగిపోనుగాక. గర్భం ఫలం యేసునామములో దేవుడు మీ జీవితంలో కార్యము జరిగించునుగాక. దేని కొరకైతే వేచి ఉన్నావో ఇన్ని సంవత్సరాలు యేసునామములో జరుగునుగాక. మీ జీవితంలోకి ప్రవచిస్తున్నా ఈ కార్యం యేసునామములో జరుగునుగాక, ఈ అద్భుతము జరుగునుగాక. ఏ దేని కొరకైతే ఎదురు చూస్తావో అది యేసునామములో కార్యం నిర్వహించబడునుగాక.